గ్రామం ప్రజలకు నమస్కారం. మేము ఊరు పద్దెనిమిది సంవత్సరాల నుండి కోల్పోతున్నామని నిలబడ్డాం. ఊరు ప్రజల గురించే బాండ్ పేపర్తో బాండ్ బాండ్ పేపర్తో హామీతో వచ్చినాం. మమ్మల్ని గెలిపించండి దయచేసి. మీ ఊరు మన ఊరు బాగు చేసుకుందామని నిలబడ్డాం మేము. మాది టీవీ రిమోట్ గుర్తు. దయచేసి గెలిపియండి. దయచేసి ఈ ఒక్క ఈ ఒక్క ఛాన్స్ మాకు ఇచ్చి చూడండి. మేము హామీ చేస్తాం, అందరికీ ఊరు ప్రజలందరికీ చేస్తాం.
ఓగులాపూర్ గ్రామ సమ గ్రామ ప్రజలకు పాదాభివందనంతో నేను నమస్కారాలు తెలుపుతున్నాను. పద్దెనిమిది సంవత్సరాలుగా మన గ్రామము నలిగిపోతుంది. ఎవరి వలనో, దేని గురించో, ఏ విషయం గురించో, ఎవరు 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 ఏం చేశారో ఒగులాపూర్లో అవన్నీ మీకు తెలుసు. దాదాపు తెలిసుండి కూడా మళ్ళీ అదే వా వాళ్ళతోనే మీరు ఎంబడి ఉండి అట్లా ప్రచారం చేస్తుర్రు. దయచేసి నేను ఊరు గురించి ముఖ్యమంత్రి గారు కూడా స్పా సానుకూల స్పందన తెలిపిండు, ఏదో ఒకటి చేయడానికి అవకాశం ఉంది. దయచేసి నేను చెప్పేది ఒకటే ఒకటి, డబ్బుకు, ఈ మందుకు, ఈ దావతులకు, బిర్యానీకి లొంగిపోక లొంగిపోవద్దు, ఓటర్ను అమ్ముకోవద్దు. ముఖ్యమంత్రి గారి సందేశం ఏమున్నది? మంచి నీతి నిజాయితీగా తిరగండి, ప్రచారం చేసుకోండి, ఓట్లు అడుక్కోండి, ఈ వాళ్ళకి వీళ్ళకి తాగిపిచ్చేది తినిపించేది అట్లా చేయకండి అది ఇది అని చెప్తే ధూమ్ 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 ఒకటే ఊరు, నాలుగు మైకులు పెట్టిరు. ఆడ స్కూల్లో పిల్లలు కన్ఫ్యూజ్ అవుతారు, పొద్దుగాల హోంవర్క్ రాష్ట్రానికి కన్ఫ్యూజ్ అవుతారు, పిల్లలకి ఏం అర్థమవుతలేదు, ప్రజలకు ఏం అర్థమవుతలేదు. ఒకటే గోల చెవులల్లా. నాకు చెయ్యరాదా అట్లా అంటే ఎన్నో కొన్ని పైసలు పెట్టుకొని ఎవరినో దాతను అడిగితే మైకు పంపిస్తారు, అది చేస్తారు. పద్ధతి అది కాదు, ప్రచారం అది కాదు. ప్రచారం చేయండి, దానికి పద్ధతి ఉండాలి, అడిగేదానికి పద్ధతి ఉండాలని అనేది అడిగేది. పద్దెనిమిది సంవత్సరాలుగా ఏ పార్టీ నుంచి ఏ పార్టీలు, ఏ ఏ పార్టీ నాయకులు స్టోన్ వేసిర్రు, ఆ పార్టీ నాయకులు ఏం చేసిర్రు, మిగతా నుంచి ఆ పార్టీల నుంచి ఈ పార్టీకి వచ్చి ఈ నాయకులు ఏం చేసిర్రు, ఆ నాయకులు ఏం చేసిర్రు. కాలువ పోయేటప్పుడు నేను టెంట్ వేసినా ఎవరు స్పందించలేదు. దాని తర్వాత వీళ్ళు ఏ పార్టీలు ఉండి స్టోన్ వేయించారు, కాలువ వేయింది, ఎందుకు నష్టపోయినాం, ఏమైంది, అందరు ఆలోచన చేయండి దయచేసి. ఈ దీనికి ఈ గ్రామ సమస్యకు, ఈ ఓగులాపూర్ సమస్యకు నేను బాండ్ పేపర్ రూపంలో వచ్చినాను. నేను కోతులకు నేను ఇట్లా హామీ ఇస్తా అంటే నేను కోతులకు హామీ ఇస్తాను, నేను అన్న వాళ్ళ వీళ్ళు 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 మళ్ళీ నా ప్రచారం వీళ్ళు వాడుకున్నాడు పద్ధతి కాదు. అది ఒక కట్టుబడి ఉన్న బాండ్ పేపర్ రూపంలో చేస్తా, చెయ్యకపోతే రెండు సంవత్సరాలు నేను రాజీనామా, మేము మా కుటుంబం రాజీనామా చేస్తుంది. దయచేసి కరుణించి కనుకరించి మీ జీవితాల కొరకు మీ కొరకు వచ్చిన నేను. అందరికీ డబ్బులు ఉన్నాయి, భూములకు పైసలు తీసుకున్నారు, డబ్బులు ఉన్నాయి, అమెరికాలల్లో లండన్లో చదువుతుర్రు, వాళ్ళకు డబ్బులు వస్తున్నాయి, నెల నెలకు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి. నాకు అర్థానికి లేదు, నేను పేదవాడిని. న్యాయం కొరకు ధర్మం కొరకు మా కుటుంబం నిలబడ్డది, ఊరు కొరకు ఊరు కొరకు నేను పద్దెనిమిది సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నా. దయచేసి కరుణించండి. రాజకీయ నాయకులైనా ఎవరైనా ఏదైనా పొరపాటు ఉంటే క్షమించండి. నేను జరిగిన విషయం చెప్పినా ఆ పొరపాట్లు ఎవరు చేసిర్రు, ఎందుకు చేసిర్రు అనేది ప్రజలు నిర్ణయిస్తారు. నిర్ణయించకపోతే ప్రజలకే నష్టం జరుగుతుంది. దీంతో మాకు టీవీ రిమోట్ గుర్తు ఆరో నంబర్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. మీ ఎల్లవేళలా మీ ఎంబడి ఉండి మీకు న్యాయం చేస్తాము. ఇది గంటా పదంతో చెప్తున్నాను, బాండ్ పేపర్ రూపంలో మీకు మేము ప్రజల ముందుకు వచ్చినాను. దయచేసి ఓటేసి గెలిపించండి.